హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ రెండు పొడులు ఉంటే మనకి వంట చాలా ఈజీగా తయారవుతుందండి. అవేంటో చూద్దాము. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఒక పావు కిలో అంత శనగపప్పు తీసుకోవాలండి. తీసేసుకొని ఒక నాలుగే నాలుగు ఎండుమిరపకాయలు, ఎక్కువ వేయకూడదు. వీటిని మిక్సీ చేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకో పౌడర్ చేసుకోవాలండి. తర్వాత దాంట్లో రెండు స్పూన్లు జీలకర్ర, ఒక గుప్పెడు ఉప్పు వేసుకొని వెల్లుల్లిపాయలండి ఒక రెండు పాయలు ఫుల్ వేసుకోవాలి. పొట్టుతో సహా వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది అనమాట. పొట్టు తీయకూడదు దీనికి. ఇలా వేసుకొని మళ్ళీ మెత్తగా మిక్సీ తిప్పుకోవాలండి. ఇదంతా కూడా మనం ఒక పేపర్ మీద వేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే బాగా కలిసిందా లేదా అనేసి పేపర్ మీద వేసుకొని బాగా కలుపుకొని మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి దేంట్లో కావాలన్నా పప్పుల పొడి అంటామండి మా సైడు. దీన్ని స్టోర్ చేసుకొని అలా కొన్ని రోజులు వన్ ఆర్ టూ మంత్స్ నిల్వ ఉంటుందన్నమాట. అలా రెడీ అయిపోయిందండి ఒక పౌడరు. ఫ్రై చేసుకున్నప్పుడు కూడా ఇలా ఎక్కువ ఆయిల్ ఎక్కువైనా కానీ ఇలా పౌడర్ వేసేసుకుంటే సరిపోతుంది. రెండోది వెల్లుల్లిపాయ కారం అండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక బౌల్ ఉప్పు తీసుకోవాలండి. ఏ బౌల్తో ఉప్పు తీసుకుంటే ఉప్పు అయితే తల అంటే నిండుగా తీసుకోవాలి. ఉప్పు వేసేసుకొని కొంచెం జీలకర్ర వేసేసుకొని మనం మిక్సీ తిప్పుకుందాం కచ్చాపచ్చాగా. మిక్సీ అయిపోయిన తర్వాత దీంట్లో మనం ఉప్పు ఎంత తీసుకున్నామో ఉప్పుకి అంతే ఈక్వల్గా కారం తీసుకోవాలండి. తీసేసుకొని ఒకసారి మళ్ళీ మనం మిక్సీ తిప్పుకోవాలి బాగా. చూడండి మొత్తం కలిసిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో పొట్టు తీయని వెల్లుల్లిపాయలు అనమాట. పొట్టు అస్సలు తీయకూడదు, దీనికి పొట్టు ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఎక్కువ వెల్లుల్లిపాయలు వేస్తే ముద్దగా వస్తుందండి. వెల్లుల్లిపాయలు నాలుగు తగ్గిస్తే కనుక పొట్టు పొడి పొడిలాడుతూ ఉంటుందన్నమాట. నేను ఒక కప్పు దానికి రెండు ఫుల్ వెల్లుల్లిపాయలు తీసుకున్నానండి. ఇవన్నీ వేసేసి మళ్ళీ మిక్సీ ఒకసారి తిప్పేసుకోవాలి. చూడండి బాగా రెడీ అయిపోయింది, మిక్సీ అయిపోయింది. మేమైతే అన్ని కూరల్లో ఇదే పౌడర్ వాడతానండి. చాలా ఈజీగా ఉంటుంది. కారం, ఉప్పు, వెల్లుల్లిపాయ, జీలకర్ర అంతా ఉంటుంది కదా. ఇది ఇప్పుడు ఇదంతా కూడా మనం ఒక పేపర్ మీద వేసుకోవాలి. వేసేసుకొని మనం బాగా కలుపుకోవాలండి. ఉండలంటూ లేకుండా చాలా ఈజీగా అయిపోయింది వంట అయితే. చూడండి ఒక బౌల్లో వేసేసుకోవచ్చు, పేపర్లో కానీ వేసేసి, అంటే అడుగున ఉండలాగా ఉంటుంది అనమాట. అందుకని ఉప్పు ఒక్కొక్కసారి కలవకుండా ఉంటుంది. పేపర్ మీద కానీ బౌల్లో కానీ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఇది two three months two three months ఉంటుందండి ఖచ్చితంగా. చూడండి అలా స్ట్రక్ అయిపోయిద్ది. అందుకని మనం బాగా నీట్గా ఉప్పు అడుగున ఉంటుంది అనమాట, అందుకని బాగోదు. ఒకసారి నీట్గా కలుపుకుంటే చూసారు కదా మీకు చూపించడానికి. ఇప్పుడు ఇలా మొత్తం చేత్తో కలుపుకోవాలండి. అప్పుడు ఉండలంటూ లేకుండా ఉంటుంది. ఇవి కనుక మనకి టైం ఉన్నప్పుడు ఇలా చేసేసుకుని పెట్టుకుంటే చాలా ఈజీగా అవుతుందండి వంట కూడా.
ఇబ్బంది లేకుండా ఉంటుంది. లేకపోతే కారం వేసి ఉప్పు వేసేసి జీలకర్ర అన్నీ వేయాలంటే ఇది టేస్ట్ కూడా బాగుంటుందండి. ఏ డీప్ ఫ్రైలో కూడా బాగుంటుంది. ఏమీ లేకపోతే అన్నం వండేసుకొని వేడి వేడి అన్నంలో ఇది కొంచెం వెల్లుల్లిపాయ కారము నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. నోరు బాగాలేనప్పుడు కూడా ఇలా చేస్తే టేస్ట్ నోటికి బాగా ఉంటుందండి తినటానికి. Okay friends, like okay friends, మీరు కూడా ఖచ్చితంగా ఇలా ట్రై చేసి చూడండి. టూ త్రీ మంత్స్ స్టోర్ చేసుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది. ఎక్కువ కాదు, ఇంట్లో ఉండే పదార్థాలతోనే మనం ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నాకైతే కొన్ని కొన్ని ఉండలుగా ఉన్నాయి కదా, ఇలా ఉండలేకుండా మొత్తం మెత్తగా పౌడర్ చేసేసుకొని మనం ఇది కూడా డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.